ఏం చేస్తున్నావు తాత?
మేడి పండు పొట్టు తీస్తున్నా.
అవునా? అవునా, తెలీదు.
తెలియదా? మేడి పండు చూడు మేలిమైలుండును, పొట్ట విప్పి చూడ పురుగులుండు.
ఏవి పురుగులు మరి?
పొట్ట విప్పి చూడ పురుగులుండు. పిరికి వాని మది బింకమేలాగురా, విశ్వదాభిరామ వినురవేమ. తినరియా, పురుగులు లేవు, తిను.
తిను, బాగుంటుంది, యమ్మీ.
మేడి పండు చూడ నువ్వు అనుకుంటా తిను.
పురుగులు అని ఎందుకంటే పురుగులా కనబడతాయి కాబట్టి అంతే.
లేవు ఎక్కడ, ఇగో ఇట్లుంటాయి.
ఉండవు పురుగులు కాదు, గింజలు అట్లా అనిపిస్తాయి.
గింజలు గింజలు చిన్న పురుగుల్లాగా కనపడతాయి, మర్రి పండులాగా.
మరి బదులా.
సరే, మంచిగా ఉందా? దేనికి మంచిది? దేనికి మంచిది? బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది.
ఈ పండ్లు ఆరోగ్యానికి మంచిది, బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, చాలా మంచిది తింటే. ఇవి ఎప్పటికీ దొరకవు,
ఏ సీజన్లో దొరుకుతాయి మరి?
ఇప్పుడే ఇప్పుడే దొరుకుతాయి, ఇప్పుడు ఎక్కువ.
అవునా, బాగుందా మరి టేస్ట్?
బాగుంది, పొట్టు తీసుకొని తినాలి.
ఓకే.